Hi friends, good morning, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి భోగి రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా నేనైతే ఇక్కడ టీ పెడుతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయ్యింది. అందరు లేచారు, మేడ మీదకి వెళ్ళారు. అంటే భోగి కదా, ఎర్లీ మార్నింగ్ లేచి ఒళ్ళంతా ఆయిల్ రాసుకొని నలుగు పిండి పెట్టుకొని నలుగు స్నానం అయితే చేయాలన్నమాట ఈరోజు. సో ఫస్ట్ ఏంటంటే పిల్లలతో స్టార్ట్ అవుతుంది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అనమాట. సో ఫస్ట్ ఇక్కడ చిన్నపిల్లలు ఎవరంటే భూమి. సో ఫస్ట్ భూమి, తర్వాత ఆద్య, తర్వాత గౌతమ్, ఇలా ఏజ్ చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అలా స్నానాలు అయితే చేయాలి. ఫస్ట్ అయితే పిల్లలకి చేయించాలి కాబట్టి మేము బ్రతికాము. టీ పెడుతున్నాను, మేడ మీదకి అయితే తీసుకెళ్తాను, అక్కడ ఏం జరుగుతుందో చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా రండి, ఓకేనా? ఓ ఇదిగోండి
వదిన వండకపోతే టీ తాగకూడదు.
భవని భవని పట్టుకో, గట్టి పట్టుకో.
ఎంత తీసుకొచ్చావో నేను కూడా.
పొద్దున్నే లేపేస్తే అలాగే ఉంటుంది.
దస్క దస్ దస్క దస్.
చాలా రోబో సినిమాలా తిప్పి తిప్పి అలా వేయాలని ఉందిరా నాకు.
ఏం నిజంగా నాకు అదే ఉందని బాబు.
వాడొక్కడు వన్ మ్యాన్ ఆర్మీ అది.
రే నాకు బట్టలు ఇస్తే నీకు పెడతాను విష్ణు లక్కీ.
ఆ విష్ణు కాలుకి పెట్టని ఊడిపోయింది, నల్లగా ఉన్నాయి.
విష్ణు కాళ్ళకి పెడతాను బాబు.
ఏ విష్ణు, ఏ విష్ణు, మళ్ళీ నేను పెడతాను, బాబాయ్ పెడతాడు పద.
రాకూడదు. అన్న తమ్ముళ్ళు కలిసి స్నానమే చేయరు ఇద్దరు కలిసి చుట్టుగాళ్ళు.
అరే
నిజంగానే వెయ్యాలి.
నిజంగా అసలు వదిన అసలు ఏమీ అసలు చేయించట్లేదు స్నానాలు సరిగ్గా.
అవును, చిన్న పిల్లలు అందరూ చేయించావు.
వదిన చేయించాలంటే మేము చచ్చిపోతున్నాం ఇల్లు చేయించినట్టు.
మా డాడీ 10 ఏళ్ళు వచ్చా చేయించారు మాకు.
ఆయన ఎందుకు మధ్యలోకి లాగు? ఆయన రెండు వేసేస్తాడు
ఇదిగోండి చూస్తూ ఉన్నారు కదా, మేమైతే ఇంకా మా భోగి మార్నింగ్ ఇలా జరుగుతూ ఉందన్నమాట. స్నానాల కోసం ఇంక అందరు కూర్చో ఉన్నారు. ఫస్ట్ పిల్లలకైతే స్నానం చేయించాలి. అందరికీ నలుగులు అయితే పెట్టేశాము. ఆ నలుగులు పెట్టేసి ఇంకా స్నానాలన్నీ కూడా భవానీ, శ్రావణి మేడ మీద పిల్లలకి చేయిస్తూ ఉన్నారు. ఇంక నేనైతే కిందకు వచ్చేసాను. కిందకు వచ్చి గుమ్మం అంతా తుడిచి ఇదిగోండి ముగ్గులు పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా మొక్కలన్నిటికి కూడా ఫస్టే నీళ్ళు వేసేసానులేండి. నీళ్ళు వేసేసి గుమ్మం అంతా తుడిచేసి ఆ తర్వాత ముగ్గులు అయితే పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లల్ని అయితే రెడీ చేస్తూ ఉన్నారు. పండగంటే ఖచ్చితంగా ఇంట్లో ఆడపిల్లలదేనండి. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఎంత కలగా ఉంటుందో ఇప్పుడే తెలుస్తూ ఉంది నాకేమో. అసలు చూడండి, వాళ్ళు స్నానం చేసి ఎంత చక్కగా ఫ్రాక్లు వేసుకొని ఎలా తిరుగుతూ ఉన్నారు. మగపిల్లలు అనుకోండి ఎప్పుడూ ఆ ప్యాంటు షర్టు లేదనుకుంటే ఆ కుర్తా పైజామా అవే తప్పనించి ఇంక వేరే ఉండవు. అదే ఆడపిల్లలకైతే ఎన్ని రకాల డ్రెస్సులు చూడండి. అసలు ఇద్దరు సేమ్ సేమ్ డ్రెస్సులు వేసుకొని ఎంచక్క ఎలా తిరుగుతూ ఉన్నారనమాట డే అంతా ఇంట్లో. ఎంత బాగున్నారో కదా, ముచ్చటగా ఉంది పిల్లల్ని చూస్తూ ఉంటే.
ఇంకా అలా వాళ్ళైతే పిల్లలందరినీ కూడా రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే స్నానం చేసేసి ఇప్పుడు అత్తయ్యకి నైవేద్యం చేయాలి కదా అని చెప్పి ఇంకా నేను స్నానం చేసాను ఫస్ట్. ఇంక ఇంట్లో పనంతా కూడా వాళ్ళే చేస్తూ ఉన్నారు, అంటే ఇల్లు మాప్ పెట్టడం, ఇల్లు క్లీన్ చేయడం అంతా. యాక్చువల్గా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాము ముందుగానే, కాకపోతే ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇంకొకసారి భోగి రోజు మళ్ళీ ఇంకొకసారి గ్యాస్ అంతా క్లీన్ చేసి మళ్ళీ ఇల్లంతా ఒకసారి ఊరికి అలా క్లీన్ చేయాలి కాబట్టి క్లీన్ చేసేసారు వాళ్ళు. నేనేమో ఈ లోపల స్నానం చేసి వచ్చేసాను. వచ్చేసి ఇక్కడ నైవేద్యం ఏం చేస్తున్నానంటే పెసరపప్పు అన్నము పెడతారు. సో అందుకని నేను ఏంటంటే పెసరపప్పు ఎలాగో వండుతున్నాను కాబట్టి పెసరపప్పు పాయసం చేస్తున్నాను. అలాగే పొంగడాలు అంటారు కదా, అరిసెల్లాగా ఉంటాయి కానీ అరిసెలు కాదులేండి, బియ్య పిండి బెల్లంతో చేస్తారు పొంగడాలు, అవి చేస్తున్నాను అనమాట. అలాగే ఇంకా పిల్లల కోసం ఇడ్లీ పెట్టేశాను స్టవ్ మీద. ఇంక ఇదేంటంటే పెసరపప్పు పాయసం కోసం ఒక హాఫ్ లీటర్ పాలల్లో నానబెట్టుకున్న ఒక 100 గ్రాముల సగ్గుబియ్యం అయితే వేసుకున్నాను. పెసరపప్పు పాయసం చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం పెసరపప్పు పాయసం, అది చేస్తున్నాను. సో సగ్గుబియ్యం పాలు మరుగుతూ ఉన్నాయి, ఇంకోవైపు పెసరపప్పు కూడా ఉడుకుతూ ఉంది. ఇంక ఈ లోపల ఇక్కడ వచ్చేసి పొంగడాల కోసం అని చెప్పి నేను ముందు రోజు నైట్ బియ్యం నానబెట్టుకున్నాను. ఒక కప్పు, ఒక గ్లాస్ అనుకోండి, ఒక గ్లాస్ బియ్యం నానబెట్టి పెట్టుకున్నాను. నీళ్ళన్నీ వంచేసి కడిగేసిన బియ్యాన్ని మిక్సీలో వేసుకొని ఎంత బియ్యం తీసుకున్నామో అంతే బెల్లం సమానంగా తీసుకోవాలి. కొంచెం వాటర్ అండి, ఎక్కువ కాదు, ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తగా దోశ పిండిలాగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా. లేదు మీ దగ్గర బియ్య పిండి ఉన్నా బియ్య పిండిలో డైరెక్ట్గా బెల్లం కలిపేసుకోవచ్చు. కాకపోతే ఇప్పటికిప్పుడు బియ్య పిండి లేదు, తడి బియ్య పిండి, అందుకని చెప్పేసి నానబెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు దాంట్లోనే కొంచెం ఒక పావు స్పూను ఇలైచీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఒక అర కప్పు, అది అర గ్లాసు మైదా. బియ్యం ఎన్ని తీసుకుంటామో దాంట్లో హాఫ్ మైదా తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాసు మైదా, సమానంగా బెల్లం తీసుకున్నాను. అందులో కొంచెం వంట సోడా కూడా వేసుకున్నాను, ఎందుకంటే పొంగడాలు పొంగాలన్నమాట, లావుగా రావాలి. సో అందుకని ఇలాచీ పౌడర్ కొంచెం, అలాగే వంట సోడా ఒక చిటికెడు వేసుకొని అలా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఈ లోపల ఆ పెసరపప్పు అయితే ఉడికిపోయింది. నైవేద్యంగా పెట్టడానికి కొంచెం ముద్దపప్పు లాగా పెడతాం కదా అన్నంతో, కొంచెం పెసరపప్పు అయితే తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఏంటంటే పాలు మరిగిపోయాయి, అంటే సగ్గుబియ్యం పాలు రెండు బాగా మరిగిపోయాయి అన్నమాట. ఇప్పుడు అందులో ఈ పెసరపప్పులో కనుక ఆ పాలు కలిపేస్తే మనకి పెసరపప్పు పాయసం రెడీ. మీరు కావాలి అనుకుంటే పంచదార కూడా వేసుకోవచ్చు, బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లంతో చేస్తున్నాను, బెల్లంతో చాలా బాగుంటుంది. సో ఇదిగోండి పెసరపప్పు అయితే ఒక పావు కేజీ తీసుకున్నానండి. దాంట్లో కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను నైవేద్యం కోసం అని చెప్పి. ఆ మిగతా పెసరపప్పులో ఉడకబెట్టుకున్న ఇదిగోండి సగ్గుబియ్యం పాలు పోసేస్తున్నాను. సగ్గుబియ్యం నానబెట్టుకుంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇదిగోండి ఇలా మొత్తం అంతా వేసేసాను అనమాట. వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకుంటే బాగా చిక్కబడుతుంది పాయసం. దీన్ని ఆకులో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. స్పూన్తో తినే కంటే కూడా అన్నంతో పాటు ఒక అంటే మనకి కేరళలో అనుకుంటా అలా పెడతారు, చాలా బాగుంటుంది. అయితే స్వీటు ఇందులో తక్కువ వేసానండి, ఎందుకంటే పిల్లలు తినాలి కాబట్టి. మామూలుగా పెసరపప్పు ఎంత తీసుకుంటే బెల్లం కూడా అంతే తీసుకుంటాను. కాకపోతే మాత్రం ఇప్పుడు నేను తక్కువ వేసాను అనమాట బెల్లం, అంటే ఒక హాఫ్ వేసాను. ఇప్పుడు పెసరపప్పు పావు కేజీ అనుకోండి, పావు కేజీ బెల్లం చాలా బాగుంటుంది. కాకపోతే నేను పావు కేజీ బెల్లం వేయలేదు. మీరు ఎవరైనా వేసుకునేలా ఉంటే పావు కేజీ వేసుకోండి, అంటే సమానంగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. బెల్లం అయితే నేను తగ్గించే వేసుకున్నానులేండి. ఆ తర్వాత ఇంకా జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ కూడా నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసేసుకున్నాను. అంతే, అయిపోయింది పెసరపప్పు పాయసం. సో సేమియా పాయసం కన్నా కూడా నాకు ఈ పెసరపప్పు పాయసం చాలా ఇష్టం, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. సో అది అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏంటంటే రైస్ కూడా పెట్టేశాను, అంటే అన్నంతో పాటు పెట్టాలన్నమాట. అన్నము, పెసరపప్పు, అలాగే పాయసము, ఇంకా పొంగడాలు. సో ఇది భోగి రోజు అత్తయ్యకి పెట్టే నైవేద్యం. సో ఇప్పుడు ఏంటంటే ఆయిల్, కడాయిలో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై ఇలా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా గరిటెతోటి చిన్న చిన్నగా ఇలా వేసుకోవాలి. ఇంకా చాలా పెద్ద పెద్ద వేస్తారండి, ఎక్కువ పెద్ద కడాయి పెట్టి వేస్తారనమాట. కాకపోతే నేనేంటంటే ఇలా కొంచెం చిన్న చిన్న వేసానులేండి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడమే. బాగుంటాయి వేడివేడిగా తింటే. ఈ పెసరపప్పు పాయసంతో ఈ పొంగడాలు ఏమంటారు డిప్ చేసుకొని తింటే బాగుంటుంది కాంబినేషను. మీరేం చేస్తారండి భోగికి? నేనైతే ఇది చేశాను. సో మీరు అంటే వైజాగ్లో మ్యాక్సిమం ఇవే చేస్తారు అనుకుంటా, మిగతా వాళ్ళు ఏం చేసుకున్నారు, ఎలా చేసుకున్నారో చెప్పండి. మామూలుగా అయితే భోగి రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నాన్ వెజ్ తింటారు. వైజాగ్లో మాత్రం ఎవరు నాన్ వెజ్ తినరు, అందుకే మేము భోగి రోజు నాన్ వెజ్ చేసుకోలేదు. కానీ కొంతమంది చేసుకుంటారు. నెల్లూరులో అందరూ భోగి అంటే చాలు నాటుకోడి పులుసు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నాటుకోడి పులుసు దోశలతో స్టార్ట్ చేస్తారనమాట. కాకపోతే ఇంకా మేమైతే ఇటువైపు చేయరు, సో మామయ్య చేస్తే ఒప్పుకోరు, అందుకే నాన్ వెజ్ అయితే చేయలేదు. ఇంక ఇలా పాయసము, పొంగడాలు అత్తయ్యకి నైవేద్యం పెట్టేశారనమాట. కొంచెం అన్నము, పప్పు, ఇదిగోండి కొంచెం నెయ్యి వేసేసి, నెయ్యి ఇంట్లో వాడిన నెయ్యి ఉంది, కాకపోతే అది వాడకూడదని చెప్పి ఇంక వేరే ప్యాకెట్ నెయ్యి తెచ్చి అది వేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇంకా అత్తయ్య దగ్గరంతా కూడా ఇలా అరేంజ్ చేసేసాను. ఇంకా తాంబూలం పెట్టేసి అయితే ఇక్కడ చిన్న బొట్టులాగా ఇలా బొట్టులాగా కొంచెం పసుపు రాసేసి ఇలా బొట్లు పెడుతున్నాము. ఇది ఎందుకంటే యాక్చువల్గా ఇది వరకు ఫొటోస్ అవి ఉండేవి కాదు కదా, అప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళు ఇలా పెట్టేవాళ్ళు అనమాట. పసుపు రాసి కుంకుమ పెట్టి, మగవాళ్ళు అనుకోండి, అంటే ఎవరైనా మగవాళ్ళు అంటే తాతలు తండ్రులు వాళ్ళు చనిపోతారు కదా, సో వాళ్ళకి పెట్టాలి అంటే పక్కన నామాలు పెడతారు. వైట్గా పెట్టి, వైట్ది ఒక స్టిక్ లాగా ఉంటుంది, అది రాసి నామం లాగా పెడతారు. అత్తయ్య ఆడవాళ్ళు కాబట్టి ఇలాగ పసుపు రాసి బొట్లు పెట్టాను అనమాట. అయితే ఇంకా అలా పెట్టేసి నైవేద్యం పెట్టేశాను. కొంతమంది సంక్రాంతి రోజు మాత్రమే పెడతారు. మేమేంటంటే భోగి సంక్రాంతి 2 రోజులు ఇలాగే పెట్టుకున్నాం. బట్టలు మాత్రం సంక్రాంతికి పెడతాం అనమాట. అంటే చీర అవన్నీ పెడతాం కదా, సో అవన్నీ ఏంటంటే సంక్రాంతికి పెడతాము. ఇంకా భోగి రోజు మాత్రం ఇలా మామూలుగానే నైవేద్యం పెట్టి ఇలా పూజ అయితే చేసుకున్నాం. ఇంకా అందరూ ఇంట్లో ఉన్నారు కాబట్టి అందరూ స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయారు. సో అందరూ ఇంకా పూజ అంటే మా ఇంట్లో ఏ పూజ అయినా సరే అందరూ పూజలో ఉంటారనమాట. ఒకళ్ళు ఉండి ఒకళ్ళు వెళ్ళిపోవడం అట్లా కాదు. సో అది ఫస్ట్ నుంచి అలా ఫాలో అవుతూ ఉన్నాం. పూజ చేస్తున్నామంటే ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వచ్చి అక్కడ ఉంటారు. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ తినేవాళ్ళు టిఫిను, ఇంకా పాయసం అడిగారు పిల్లలు, టిఫిన్ మళ్ళీ తింటాము, టిఫిన్ మాకు పాయసం కావాలి అంటే ఇంకా అందరికీ అలా పాయసం పెట్టించాను, తింటా ఉన్నాము. మార్కెట్కి వెళ్ళాలి, మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అవి తీసుకురావాలన్నమాట. అయితే మామయ్య చెప్తా ఉన్నారు పలానా దగ్గరికి వెళ్ళండి అమ్మా అన్నీ ఉంటాయి అని. ఎందుకంటే ఈ సంక్రాంతికి అంటే రేపు అంటే ఇప్పుడు భోగి రోజు కదా, సంక్రాంతి రోజు అన్ని రకాల కాయగూరలు పెట్టాలన్నమాట. అంటే ఇప్పుడు ఈ సీజన్ అంటే మనకి జనవరికి కొత్త సంవత్సరం రాగానే కొత్త పంట వస్తుంది కదా చేతికి. సో అదేంటంటే ఆ కొత్త పంట అంతా కూడా మనం పెద్దల దగ్గర పెట్టాలి అనేది ఇక్కడ రూల్ అనమాట. అంటే వైజాగ్లో ఎక్కువ పెడతా ఉంటారు. సో ఇంక వెజిటేబుల్స్ అన్నీ కొందామని మార్కెట్కి అయితే వచ్చాము. అస్సలు ఖాళీ లేదండి, ఎంత జనం ఉన్నారంటే అంత ఉన్నారనమాట. ఎందుకంటే ఈరోజే చెప్పాను కదా అన్ని రకాలండి. ఇంకా ఎక్కువగా వచ్చేది మనకి ఈ సీజన్లో పంప్కిన్ ఎక్కువ వస్తుంది. తర్వాత దుంపలు, ఈ చలికాలంలో మనకి కొత్త దుంపలు వస్తాయి. అంటే పొటాటో కానీ, కొత్త బంగాళదుంప, పెండలం దుంప, ఆ తర్వాత ఇది వచ్చేసి దీన్ని ఏమంటారు కందగడ్డ ఇవన్నీ కూడా దుంపలు కదా భూమిలో పండేవి. సో ఇవన్నీ కూడా పెడతారనమాట. అన్ని రకాల కాయగూరలు దుంపలు అన్నీ తీసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఇలా కట్ చేసి కట్ చేసి ముక్కలు ముక్కలుగా అమ్ముతారు. మనకు కావాలి అంటే మొత్తం పీస్ మొత్తం తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా పీసెస్ పీసెస్ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా ఆనపకాయ ముక్కలు ఒక 2 ఇలా పెట్టుకున్నాను. ఎందుకంటే పెద్దల దగ్గర పెట్టడానికి, ప్లస్ కూరలు కూడా వేస్తారు. అంటే ఉల్లికాడలు, అరటికాయ, పెండలం దుంప. ఇదిగోండి ఇది వచ్చేసి పెండలం దుంప, కర్రపెండలం అంటారు కదా, సో అది పెండలం దుంప. ఆ తర్వాత ఆనపకాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, చిక్కుడుకాయలు సీజన్లో ఇదిగోండి ఈ చిక్కుడుకాయలు, పెద్ద చిక్కుడుకాయలు అంటాం కదా, సో ఈ చిక్కుడుకాయలు ఈ సీజన్లో బాగా వస్తాయి కాబట్టి ఈ చిక్కుడుకాయలు అన్నీ అన్నమాట. అంటే పూర్వం మనకి ఎక్కువగా రైతులే కదా, మన పూర్వీకులంతా కూడా రైతులే కాబట్టి సో వాళ్ళే ఎక్కువగా పండించే కాయగూరలు, బియ్యము, కొత్త చెరుకు ఇవన్నీ కూడా పెట్టేవాళ్ళు అనమాట. కాకపోతే ఇప్పటికేంటంటే మనం పంటలు పండించకపోయినా సరే ఈ సీజన్లో వచ్చే కొత్త పంట ఇవన్నీ కూడా కొత్తవి కాబట్టి అవి పెద్దల దగ్గర పెట్టాలి అనేది ఫార్మాలిటీ అనమాట ఇక్కడ వైజాగ్లో. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అట్లా ఏం లేదులేండి, నార్మల్గానే ఉంటుంది. సో ఇక్కడ పద్ధతి అదనమాట. కొత్త బియ్యం కూడా కొత్త బస్తా తీసుకోవాలన్నమాట. కొత్త బియ్యం కొని పెట్టాలి అంటారు కదా. సో మామయ్య ఏంటంటే బియ్యం కూడా అంటే మనం నైవేద్యం చేసి పెట్టేది కూడా కొత్త బియ్యమే ఉండాలి అని అంటారు.
ఇంకా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మీ దగ్గర మీరు ఎలాంటి ఫార్మాలిటీస్ పాటిస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంక ఇక్కడైతే అన్ని రకాలు అంటే సంక్రాంతికి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టేసాం అనమాట. ఇవన్నీ కూడా ఇదిగోండి అరిటాకు, ములక్కాళ్ళు ఇవన్నీ. సో ఇవన్నీ అనమాట. అయితే ఇంక ఇప్పుడు ఏంటంటే కంద ఎక్కువ తెచ్చాను, కందగడ్డ పులుసు చేస్తున్నాను అనమాట. సో కొంచెం కంద ఏంటంటే దేవుడి దగ్గర అదే అత్తయ్య దగ్గర పెట్టడానికి, ఇంకొంచెం ఏంటంటే ఎక్కువ తెచ్చాను కాబట్టి పులుసు అయితే చేస్తున్నాను. సో ఇదిగోండి ఇవన్నీ కందగడ్డ ముక్కలు, పైన అంతా చెక్కు తీసేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టాను. ఇవి రెండు రకాల కందలు ఉంటాయండి, దురద కంద ఒకటి, నార్మల్ కంద. కొంచెం చూసి తెచ్చుకోవాలి. మనం దురద కంద అనుకోండి చేతితో పట్టుకుంటే చాలు చాలా దురద వచ్చేస్తాయి చేతులన్నీ కూడా. సో అలా కాకుండా మంచిగా ఉన్న కంద చూసి తెచ్చుకోండి. కంద మాత్రం చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. కందగడ్డ పులుసు, కందగడ్డ ఫ్రై రెండు బాగుంటాయి. ఇవాళ నేను కందగడ్డ పులుసు చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే కుక్కర్లో పెట్టేస్తున్నాను. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పి ఆయిల్ వేసుకొని అందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయి, అలాగే కరివేపాకు అన్ని పోపు దినుసులు అన్నీ వేసేసి ఒక 2 ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. చిన్న ఆనియన్స్, పెద్ద ఆనియన్ అయితే ఒకటి తీసుకోండి. ఆ పోపు అంతా వేగాక ఆనియన్ వేసేసుకున్నాను. ఆనియన్ కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత టమాటోస్ ఒక 2 టమాటాలు అయితే వేసేస్తున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కంద అయితే ఇలాగ ఉప్పు నీళ్ళల్లో కానీ నిమ్మకాయ రసం పిండి ఉన్న వాటర్లో కనుక ఇవి వేసుకుంటే కలర్ మారిపోకుండా ఉంటాయి. దురద ఏదైనా ఉన్నా కూడా పోతుంది అనమాట. ఇదైతే ఏమి దురద అయితే ఏం లేదండి. ఒకసారి తెలియక తెచ్చానండి, చేతులన్నీ అసలు మంట వచ్చేసాయి, దురదలు వచ్చేసి అసలు ఏడ్చేసాను అనమాట. ఈ కందగడ్డ చాలా ఇష్టం నాకు, కానీ ఒక్కొక్కసారి ఆ దురద కంద తెలియక తెచ్చుకున్నామంటే మాత్రం బుక్ అయిపోతాము, కాబట్టి చూసి తెచ్చుకోండి. ఆ తర్వాత ఆ కందగడ్డ ముక్కలు వేసేసాను, ఉప్పు, పసుపు, ఆ తర్వాత కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను. ఇది వచ్చేసి కూర మసాలా, అంటే కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు అన్నీ వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, సో అది కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకొని ఇలా మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసాను అనమాట. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంకా చింతపండు రసం పోసేసుకోవడమే. చాలా బాగుంటుందండి kandha pulusu మాత్రం. ఇప్పుడు నాన్ వెజ్ తినకూడదు కాబట్టి ఇందులో ఏం వేయలేదు, లేదంటే ఎండు చేప కనుక వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కంద పులుసులో. కాకపోతే వద్దులేండి, ఇంక ఇవాళ తినకూడదు కాబట్టి నేను అందులో అయితే ఏం వేయలేదు. తినేలా ఉంటే మాత్రం నాన్ వెజ్ ఎండు చేపలు చాలా బాగుంటాయి కంద పులుసులో. ఇదిగోండి ఇంకా ఒక 2 విజిల్స్ పెట్టుకున్నాము అంటే చాలు, బాగా ఉడికిపోతుంది. సో పులుసు కూడా బాగా చిక్కపడుతుంది అనమాట. మామూలుగా గిన్నెలో వండిన దానికి ఇక్కడ ఇలా కుక్కర్లో వండిన దానికి టేస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. అందుకే నేను అన్నీ మ్యాక్సిమం కుక్కర్లోనే వండేస్తున్నాను. ఇంకా కొత్త సబ్స్క్రైబర్స్ అనుకుంటానండి, మన కొత్త సబ్స్క్రైబర్స్ ఈ కుక్కర్ల గురించి అడుగుతున్నారు రివ్యూ ఇవ్వమని. సో నేనైతే బాగానే ఉన్నాయని చెప్తానండి. నేను అవే వాడుతున్నాను కుక్కర్లు, పీజియన్ కుక్కర్స్ అవి బాగున్నాయండి. ఎవరైనా అంటే కొంతమంది బాగాలేదు అంటున్నారు, సో నాకు మాత్రం బాగానే అనిపించాయి, అవే వాడుతున్నాను కదా నేను చాలా రోజుల నుంచి. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి ఆ పులుసుతో పాటు క్యాబేజ్, క్యారెట్, బీన్స్ ఫ్రై కూడా చేస్తున్నాను. ఇదిగోండి బీన్స్, మనకి ఫ్రెంచ్ బీన్స్ అంటాం కదా, బీన్స్ అలాగే క్యారెట్, క్యాబేజ్ అనమాట. అన్నిటినీ ఇలాగే చిన్న చిన్న ముక్కల్లాగా తరిగేసుకున్నాను. ఏం లేదు, ఫస్ట్ ఆవాలు జీలకర్ర సేమ్ పోపు దినుసులు అన్నీ ఆయిల్లో వేసేసుకొని పోపు అంతా వేగిన తర్వాత ఆనియన్స్, ఒక ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, క్యాబేజీ వేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. వాటర్ ఏం వేయకూడదు, ఇది వేపుడులాగా అనమాట, అంటే ఫ్రై లాగా. సో బాగుంటుంది. అయితే ఇలా సిమ్లో పెట్టేసుకుంటే అదంతా కొంచెం బాగా ఆవిరికే ఉడికిపోతుంది. కాకపోతే కడాయి కొంచెం చిన్నదైపోయిందండి, పెద్ద కడాయిలో పెట్టుండాల్సింది. సో అదైతే సిమ్లో పెట్టాను, వేగుతూ ఉంది. ఇంక ఈ లోపల పులుసు చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. గుమ్మడికాయ కానీ లేకపోతే కందగడ్డ కానీ ఉడికిన తర్వాత చాలా సాఫ్ట్ అయిపోతాయి. గట్టిగా ఉన్నప్పుడు అంటే పచ్చిగా ఉన్నప్పుడు ఎంత గట్టిగా ఉంటాయో, ఉడికిన తర్వాత చాలా జ్యూసీగా ఉంటుంది అనమాట. బంగాళదుంప కన్నా కూడా నాకు కందగడ్డే చాలా ఇష్టం. కాకపోతే దురద వల్ల నేను ఎక్కువ వండను అంతే. సో ఇప్పుడు వచ్చేది ఏంటంటే దురద ఉండదు కాబట్టి వండాను. చాలా బాగుందండి kandha pulusu. అది పులుసు అయిపోయింది. ఆ తర్వాత ఇదిగోండి ఇంక ఇది వచ్చేసి వేపుడు కూడా బాగా మగ్గిపోయింది అనమాట. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో కావాలి అనుకుంటే కారం వేసుకోవచ్చు, అంటే కొబ్బరి కారం అలాంటివి. నేను ఏం చేశానంటే కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఇదిగోండి పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు పచ్చివే, ఇంక అందులో ఏం వేయలేదు. కొంచెం ఉప్పేసి మిక్సీలో గ్రైండ్ చేసేసాను అనమాట. ఈ కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ కాదు, పౌడర్ లాగా ఉంది కదా, సో అది వేసుకుంటే చాలా బాగుంటుందండి. నెల్లూరులో ఎక్కువగా హోటల్స్లో పెడుతూ ఉంటారనమాట ఇదైతే. ఈ పచ్చి కొబ్బరి కాంబినేషన్లో కావాలనుకుంటే మీరు ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలతో కూడా వేసుకోవచ్చు. అది నిలవ ఉంటుంది ఆ పౌడరు. పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి అనేది నిలవ ఉండదు కదా, సో ఇది అప్పటికప్పుడే చేసుకోవాలి, బాగుంటుంది. అన్నంతో కలుపుకొని తినడానికి చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. సో అదనమాట. ఇంకా భోగి రోజు మా లంచ్ మెనూ అయితే ఇదే అనమాట. పెరుగు, అలాగే ఆ పెరుగు పులుసు చేద్దాం అనుకున్నాను. ఇంకా శ్రావణి ఉండి ఎందుకులే ఉన్నా పెరుగు ఉంది కదా చాలే, మళ్ళీ ఎందుకు పెరుగు పులుసు అనింది. ఇంకా అందుకని చెప్పి ఇంక పెరుగు పులుసు చేయలేదు. ఇదిగోండి కందగడ్డ పులుసు, అలాగే పెరుగు, ఇంకా క్యాబేజ్ క్యారెట్ వేపుడు, ఇదే అనమాట మా భోగి రోజు మెనూ అయితే మాత్రం. సో ఇంక ఇదైతే తీసుకొని వెళ్ళి పిల్లలకి పెట్టాలి. ఇలాంటి కూరలు ఏవైనా సరే పిల్లలకి కలిపి పెడితే తినేస్తారండి. వాళ్ళకి ప్లేట్లో వేసిస్తే మాత్రం తినరు. ఇంకా శ్రావణి ఏమో నేను పెడతానులే వదిన నాకు ఇచ్చేసాయి అంటేను ఇంకా శ్రావణికి ఇచ్చాను. పిల్లలైతే తింటా ఉన్నారు. అయితే దెయ్యం సినిమా వేసుకున్నారండి, ఏదో గోపి ఏదో మూవీ పెట్టాడనమాట, హారర్ మూవీ. సో అది పెట్టుకొని ఇంకా అలా భయం భయంగా చూస్తూ అన్నం తింటా ఉన్నారు వాళ్ళైతే.
అందరూ ఉన్నప్పుడు నాకు కూడా చాలా ఇష్టం దయ్యం సినిమాలు చూడడం. ఒక్కదాన్నే ఉన్నప్పుడు చూడనులేండి, అందరూ ఉన్నప్పుడు మాత్రం చూస్తాను. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే చూసారు కదా. మళ్ళీ రేపటి సంక్రాంతి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్.